నిన్ను పట్టించుకోనల్లా. శాంసన్ నా కుమారుడా, ఇదిగో నీకు బలమిస్తున్నాను, పో, విజయోస్తు. హల్లెలూయా, హల్లెలూయా. నా కుమారుడా, ఇదిగో నీకు మళ్ళా నేను బలం ఇస్తున్నాను, వాళ్ళ అభిషేకము నీ మీదకి పంపుతున్నాను, పో, జయము నీదే, నిన్నెవడు గెలవలేడు, పో,
జయము నీదే, నిన్నెవడు గెలవలేడు, పో.
అంతే, ఒక దెబ్బతో మొత్తం ఖతం. నా తమ్ముడు, నిరాశగా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నా, నిన్ను మళ్ళా అభిషేకిస్తున్నాను నేనని, నిన్ను మళ్ళా అభిషేకిస్తున్నాను నేను. నూతనమైన శక్తిని, జీవమును, ఆరోగ్యమును, ఆయుష్ను, అభిషేకమును నీ మీదికి పంపుతున్నాను.
నూతనమైన జీవమును, ఆరోగ్యమును, ఆయుష్ను,
అయిందేదో అయింది, గడిచిందేదో గడిచిపోయింది, ఇక వాటిని ఎత్తొద్దు.
అయిందేదో అయింది, గడిచిందేదో గడిచిపోయింది, ఇక వాటిని ఎత్తొద్దు.
నూతనంగా మొదలుపెట్టు నువ్వు కార్యాలని, నూతనంగా మొదలుపెట్టు, క్రొత్త ఆశలతో మొదలుపెట్టు.
మొదలుపెట్టు, నూతనంగా మొదలుపెట్టు, క్రొత్త ఆశలతో మొదలుపెట్టు.
అవన్నీ నా మీద నువ్వు పెట్టుకున్న ఆశలు కనుక అవి నిరాశలు కావు, ఖచ్చితంగా నేను నెరవేర్చువాడనని దేవుడు ఈరోజు నీతో మాట ఇస్తున్నాడు.
నెరవేర్చువాడనని దేవుడు ఈ రోజు నీతో మాట ఇస్తున్నాడు.
ఆయన.
ఆయన.